నమస్తే, నేను మిచారి, Akshara Media కు స్వాగతం. కర్నూలు జిల్లాలో జర్నలిస్ట్గా నా అనుభవాలు జ్ఞాపకాలు చెప్తున్నా కదండి. వాస్తవానికి కర్నూలు జిల్లా నైంటీ సెవెన్లో వెళ్ళిన తర్వాత నాకు ఎదురైన భయానకమైన అనుభవం ఇది. ఒక పక్క గుడిసె కాలిపోయి ఆ గుడిసెలో కూర్చున్న వ్యక్తి కూర్చుంటే కాలిన శవం నల్లగా, ఎదురుగా గోడకు నరికితే కాలు పైకి బాడీ కింద అయిపోయి ఎర్రటి రక్తపు మడుగులో ఇంకో శవం. ఆ రెండు పక్క ఇసుట మాకు మంచం వేసి ఆ మంచంలో కూర్చోబెట్టి మా ఇంటి దాకా వచ్చింది కాబట్టి ఏదో స్వీకరించాలని అప్పటికప్పటి కొబ్బరి చెట్టెక్కి కొబ్బరి బోండాలు కొట్టొచ్చి మనిషికి రెండు కొబ్బరి బోండాలు తాగినప్పుడు, అంటే శవాల మధ్య కూర్చొని మేము ఆతిథ్యం తీసుకున్నప్పుడు అనుభవించిన అంత భయానకమైన ఆతిథ్యాన్ని రుచి చూపించింది కర్నూలు జిల్లా. ఒకసారి ఊహించుకోండి, శవాల మధ్య కూర్చొని ఇది కొబ్బరి బొండాలో ఇది మన లస్సి లాంటివి తాగుతున్నట్టు ఊహించుకుంటే భయానకంగా ఉంటుంది కదా. అలాంటి అనుభవాన్ని మిగిల్చింది కర్నూలు జిల్లా. ఇంకా అసలు విషయానికి వస్తే, ఆ రోజు సాయంత్రం మసాలా ఈరన్ అనుకోండి, ఆలూరు ఎమ్మెల్యే ఏదో ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన గెస్ట్ హౌస్లో ఆయన మాట్లాడుతుండగానే ఒక ఫోన్ వచ్చింది ఆయనకు. ఆ ఫోన్ చూసగానే ఆయనలో ఒక తత్తరపాటుతోటి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయిందన్న. ఇంకేముంటుంది తర్వాత అంటే మాకు ఫోన్లు ఏంటి అంటే గూల్యం, గూల్యం కర్నూలు జిల్లా ఉమ్మడి హోళగుంద మండలం గూల్యం అనే గ్రామం, అంటే ఇది తుంగభద్ర నది ఒడ్డున ఉంటుంది. అది దాటితే కర్ణాటక, లేదా ఇటు పక్క దాటితే అమరావతి. ఆ గ్రామంలో ఫ్యాక్షన్ కక్షలకు పదకొండు మంది బలైపోయినారు, నరికేసినారు. ఆ చనిపోయిన వాళ్ళంతా ఈ ఎమ్మెల్యే మనుషులు అంటారు, అనుచరులు అంటారు. దాంతో ఆయన పరుగో పరుగు. ఆ సాయంత్రం పక్క వర్షం, ల్యాండ్ ఫోన్లు ఇప్పుడు సెల్ ఫోన్లు ల్యాండ్ ఫోన్లు పనిచేయవు, పోలీసుల వాకి టాకీలు తప్ప. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే సాయంత్రం పూట ఏదో జరిగింది మార్నింగ్ అని. అప్పటికి సాయంత్రం అయింది. అంటే గూల్యం నుంచి కర్నూలు సమాచారం రావడానికి అంత టైం పట్టింది. ఆ వర్షం కారణంగా అక్కడ ఫోన్లు పనిచేస్తారు, రోడ్డు సరిగ్గా లేవు, రాత్రంతా వర్షం ఉంది కాబట్టి. దీంతో ఈ సమాచారం తెలిసిన హైదరాబాద్ నుంచి ఫోన్లు పలానా జరిగిందట, మాకు వార్త వెంటనే కావాలి. ఆ గూల్యమే ఎక్కడో కర్ణాటక బార్డర్, మన కర్నూలు చివరి బార్డర్లో ఉంటుంది. ఆడికి పోవడానికి సరైన బస్సు సౌకర్యం ఉండదు, సాయంత్రం పోలేము, రేపు ఇస్తాం అని చెప్పేసేసి మరి అందరికంటే ముందు వార్త అందించాలి కదా, ఆతృత.
సరే అని చెప్పేసి ఆ మధ్యరేత్రి లేచి కర్నూలు నుంచి ఆదోని వెళ్ళి, ఆదోనిలో పేపర్ వ్యాన్ మా పేపర్ వ్యాన్ పట్టుకొని అట్నుంచి ఆలూరు వెళ్ళి అక్కడ మా రిపోర్టర్ని బైక్ తీసుకొని అక్కడ ఒక కెమెరా అరేంజ్ చేసుకొని gulyam చేద్దామండి. పోయేవరకు ఎనిమిది అయింది రాత్రి పదికి వెళ్తే, ఊహించుకోండి. ఎనిమిది పోయిన తర్వాత ఊర్లోకి పోగానే మనకు ఎదురుగా ఒక పెద్ద గుడి ఉండేది, పెద్ద చెట్టు అరుగు ఉంటుంది. అంటే చాలా వాతావరణం చాలా పక్కన తుంగభద్ర నది, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం తెలుసండి. అలాంటి ఊర్లో ఎక్కడ చూసినా మౌనమే, ఎక్కడ నాలుగు కూర్చొని కూర్చో కూర్చోలే, ఎవరికి బయటికి మాట వినపడతలే. సరే అని చెప్పి నరికేశారు కదా. ఒక అతను ఆ గుడికి ఎదురుగా ఇల్లుంది, ఇంటి ముందర శవం పడుంది. ఈ తలకాయని నుచ్చు నుచ్చుగాని ఖైమాలే కొట్టినండి, పళ్ళు చూస్తే తలకాయ అనుకోవాలంతే, అంతగా నరికారు. ఆడ ఫోటోలు తీయమంటే మావాడు భయపడుతున్నాడు. ఫస్ట్ టైం ఒక శవాన్ని ఫోటో తీసిన నేను, అసలు ఆ శవాన్ని చూస్తుంటే తెల్లవారు వర్షం నాని అదిగా ఉంది. అట్నుంచి మరి కొంత పోయినాము, ఆడొక శవం, ఆడ బయటకు లోపల ఇంటి లోపల ఇలాగ దాదాపు ఆ ఇంటి అంటే గుడి దాదాపు గుడి కానించి ఊరు బయట ఉంది. ఎవరైతే ఎవరి కోసమైతే వీళ్ళు ఈ నరమేధం మొదలుపెట్టిండ్రో అతని ఇల్లు ఊరు బయట ఉంది. అతని బ్రాహ్మణ్ పాపం, భట్ అతని పేరు, ఇప్పుడు బాగా గుర్తు, నాలుగు అడుగు నాలుగు అడుగులు ఎక్కువ ఉన్నాడు. అతను తప్పించుకున్నాడు. కానీ ఊరు బయట ఏది మన పొలంలో చెరుకు తోటల మధ్యన కొబ్బరి తోటల మధ్యన ఉన్న ఆ ఇంటి యజమాని అప్పుడే తిని బయట గోడవార కూర్చున్న అతను అట్టే నరికేసారు. కాళ్ళు పైకి తలకాయ కిందకి తెల్లటి బాడీ పాపం ఎర్రగా ఉంటాడు, నెత్తురు మడుగులో అవసరం అట్నే ఉంది. ఆ పక్కన చిన్న గుడిసె ఉంది ఇంటికి ఆనుకొని. ఆ గుడిసెలో ఒక పెద్ద ఆయన భగవద్గీత చదువుకుంటాడు, ఏది ముందర అది పెట్టుకొని అలా చదువుకుంటుంటే డోరు పెట్టేసి ఇంటికి నిప్పు పెట్టేసారు. ఆయన అట్టే కాలిపోయాడు. ఈ భట్టు గోడది ఇంటి వెనకాల నుంచి అడ్డ ఉన్న గోడ దూకేసేసి సిరుకు తోటలకు పడి పరా, అతను మాత్రం దొరకలే. వాళ్ళ అమ్మ అడ్డ వస్తే అమ్మ నరికిర్రు, ప్లస్ వాళ్ళ చెల్లిని నరికిర్రు. కాకపోతే వాళ్ళ కూలి దెబ్బలు తగిలి వాళ్ళు బతికిర్రు. కర్నూలు హాస్పిటల్ తీసుకెళ్ళారు. కానీ నాకు తెలిసి కర్నూలు ఫ్యాక్షన్ చరిత్రలో ఒక ఆడకూతురు మీద ఫ్యాక్షనిస్టులు ఇది కొట్టడం నరకడం అనేది ఇదే ఫస్ట్ అట. అంతకుముందు ఎప్పుడు జరగదట. అట్ట వచ్చి వదిలేసి వెళ్ళిపోతారట, ఆడవాళ్ళ జోలికి పోరు. ఆ నిబంధన కూడా ఉల్లంఘించబడదు ఈ గూల్యంలో. ఇదంతా వార్త సేకరించుకొని ఆ చివరి లేదు ఏది మన ఏమన్నా ఈ శవాలున్న ఇంటికి పోయిన తర్వాత పోయే వరకు పదకొండు ఆ ప్రాంతం అయింది. నడుచుకుంటున్నా కిలోమీటర్ ఉంది అంటే గుడి కానించి లాస్ట్ ఇంటికి ఒకటిన్నర రెండు కిలోమీటర్లు, అంత దూరం నరకుండా పోతూనే ఉన్నాను. మరి ఎందుకు జరిగింది ఇక్కడ అని ఆరా తీస్తే ఈ భట్ అనే అతను ఏదో కేసులో జైలుకి వెళ్ళి అదే రోజు ఇంటికి వచ్చినట.
అయితే మొట్టమొదటి శవం అంటే కదా ఖైమా కట్టే శవం, ఆ శవం ఉన్న వ్యక్తి ఈ భట్ ఫాలో అయ్యారు. అతను ఆ గుడి పక్కనే ఒక వైన్ షాప్ ఉందండి, ఇది ఒక వింత. ఆ వైన్ షాప్కి వెళ్ళి పాపం ఏదో క్వార్టర్ ఆఫ్ తీసుకున్నాడు మందు. అయితే అక్కడ ఏంటంటే ఈ చేతులు మర్చుంటాయి, ఇప్పుడు ఇట్లా గుంజేసేసి ఇట్లా ఇట్లా అనుకొని అన్నామంటే ఇంక రారా చూసుకుందాం అనే రేంజ్ ఉంటుందట. పాప ఇతను మందు తీసుకుని జోలు పెట్టుకొని ఇట్లా అనుకుంటా ఇటు మళ్ళీనట్టు ఆ గుడి ఉన్న అరుగు మీద వీళ్ళ వ్యతిరేక వర్గం వాళ్ళు కూర్చున్నారు. చూసినావరా భట్టు వచ్చింది కాబట్టి వీనికి బాగా కొవ్వు పెరిగింది, నా కొడుకు మనకు గల్ల ఎగరేసిపోతున్నారా అనుకొని అదే వైన్ షాప్కి వెళ్ళి మనిషికి ఆఫ్ గుద్దేసేసి వేట కొడలు చూసి అక్క ఇంటికి వచ్చాడు. అతను పాపం మందు తీసుకొని కోడి పిల్లని బొచ్చు పీకుతున్నాడు. అతను అంటే నరికారు. ఇంకా వదిలిపెట్టే భట్టు అనుకున్న ఫాలోవర్లు అందరూ నరుక్కుంటూ నరుక్కుంటూ ఆ ఇంటి దాకా పోయిండు. భట్టు మాత్రం తప్పించుకున్నాడు. అంటే దాదాపు పదకొండు మంది ఆడవాళ్ళు కలిసి ఇరవై మంది, పదమూడు మంది, ఆ ఇద్దరు మాత్రం బతికిరు కర్నూలు ఆసుపత్రిలో. ఆ చివరి ఇంటికి పోయి వార్త మొత్తం రాసుకొని బయటికి వెళ్తుంటే ఒక ఆడ కూతురు వచ్చింది పాపం. దాదాపు ఐదు ఐదున్నర అడుగులు ఉంటుంది, మంచి మంచి భారీ కాయం, చూడగానే చేతి ముక్కలంత విగ్రహం అది. ఆమె అనగానే ఎవరండి మీరు అన్నది. ఎవరన్నా అన్నాడు అక్కడ అంటే సంగతమ్మ కర్నూలు నుంచి వచ్చా మేము రిపోర్టర్లం అని. ఇంకో ఫ్రెండ్స్ ఇద్దరు ఉండ్రి. అయ్యో మీరు మా కోసం ఇలా వచ్చారా అన్న, అరే మీకేమన్నా మంచిగా ఇచ్చారా అంటే ఎందుకు ఇస్తున్నాం శవాలు అంటే, ఏ వీళ్ళకి బుద్ధి లేదు అన్న, మంచం వేసి మంచం మీద కూర్చోమన్నది ఆమె తల్లి. జీతగాన్ని పిలిచి పాలేరుని కొబ్బరి చెట్టు ఎక్కించేసి కొబ్బరి బొండాలు కొట్టించి, ఏదైందన్నా మా ఇంటి దానికి వచ్చిర్రే, మా ఇంటి అద్దెని తీసుకోవాలి కదా, ఎట్టపోతారు మాకు, మీకేదో మర్యాద చేయాలి కదా అంటూ మనిషికి రెండు కొబ్బరి బోండాలు నరికి చేతికిస్తే ఆ శవం కనిపిస్తుంది ఎదురుగా తండ్రిది. ఇటుపక్క తాత ఉంది, ఆమె తాత, ఆమె నిలబడదు మంచిగా ఎదురు ఇటు చేతులు పెట్టుకొని ఆమెను చూస్తే ఆమె ముఖంలో ఎక్కడ కూడా భయం కానీ బాధ కాదు, ఒక విధమైన ప్రతీకారం కనిపిస్తుంది. అన్న ఇవన్నీ మాకు కామనే, ఇలా వాళ్ళకి మా చీప్ అయ్యిద్దంతే, మీరేం పట్టించుకోదు అని మాకు కామనే, మీరు మా ఇంటికి వచ్చారు కాబట్టి మా ఆతిథ్యం స్వీకరించాల్సిందే అంటూ మనిషికి రెండు కొబ్బరి బోండాలు తాగిందాక అక్క వదిలిపెట్టలే. నేను కర్నూలు జిల్లా కొత్తగా పోయినా, కర్నూలు జిల్లా పోతే అందరూ భయపెట్టారు కూడా, ఫ్యాక్షన్ జిల్లా ఉత్తర బాబు అని. ఫస్ట్ ఈ అనుభవం పదమూడు మంది నరికిర్రు, పదకొండు మంది ఫట్ట, ఇద్దరు ఆసుపత్రి పాలైనరు. ఎవరింటినైతే ఒక తాత ఒక తండ్రి చనిపోయి తల్లి చెల్లి హాస్పిటల్ పాలైందో ఆ ఇంటి ఆడపడుచు ఆడపడుచు కర్ణాటక ఉంటుందంటే వచ్చినప్పుడే మమ్మల్ని చూసి మర్యాద గురించి ఆలోచిస్తుంది. అంటే ఫ్యాక్షన్ జిల్లాలో ఆడపడుచులకు మర్యాద మన్నన గౌరవం ఎంతగా ఇవ్వాలి ఎదుటి వాడికి అనేది వాళ్లకు తెలిసినంతగా మనకు తెలియదండి. మనం ఏమైనా ఫ్యాక్షనిస్టులు ఏదో ఆలోచిస్తాం కానీ వాళ్ళు కరుకు మనుషులు అని, కానీ ఆ కరుకుగా కనిపించే మనకు బయట కనిపించే వాళ్ళ గుండెల వెనుక ఎంతటి మాధుర్యం, ఎంతటి ఆప్యాయత, ఎంతటి ఆదరణ.
ఆయన అనిపించింది, సరే ఇంత కఠోరమైన ఆతిథ్యం ఎక్కడ తీసుకోలే, భయానకంగా ఉంది. శవాలు పెట్టుకుని కొబ్బరి బొండాలు తాగుతుంటే లోపలికి దిగటం లేదు, అయినా తాగినాం. ఆ అక్కను చూసిన తర్వాత తప్ప ఇవన్నీ మాకు మామూలు అంటే తప్ప ఎక్కడ భయపడటం కానీ బెదురు కానీ కనిపించలే. ఆ ముఖంలో బాధ కూడా కనిపించలే. ఓహో మా నాన్ననే మా తాత చంపారు కదా, మీ సంగతి తర్వాత చెప్తాం రా అనే రేంజ్లో ఆ ముఖం కనిపించింది. కానీ ఎక్కడ దాంట్లో అది కనిపించలే. అసలైన బట్ట తప్పించుకుని పోయాడు. ఆమె ఆ రెండు కొబ్బరి బొండాలు తాగి వెళ్ళొస్తుంటే అనిపించింది, అమ్మ ఫ్యాక్షన్ జిల్లా ఎందుకు పోవద్దండ్రు అని. కానీ ఆ ఫ్యాక్షన్ జిల్లా వెనుక ఉన్న ఆ మెత్తటి హృదయం, ఆ హృదయాలు మనకు సినిమాలు చూపెట్టి భయానకంగా అలా కాదండి. సినిమాలో చూపించే ఫ్యాక్షన్ అనేది రాయలసీమ ఫ్యాక్షన్కి సంబంధం లేదు. వాళ్ళు ఏమైనా తమ ప్రత్యర్థుల జోలికి పోతారు, అంతేకాని ఇతరుల జోలికి వెళ్ళరు. అవసరమైతే సాయం చేస్తారు. ఒక్కటి తెలుసు, నమ్మితే ప్రాణం ఇస్తుంది ఫ్యాక్షన్. నమ్మకనప్పుడు నమ్మిస్తే, నమ్మకపోతే కాదు, నమ్మిస్తే మాత్రం ప్రాణం తీస్తుంది. అంతటి అంటే వాళ్ళలో ఒక చెప్తుంటే కదా, ఎంత కసి ఉన్న శత్రువు భార్య అయినా కూతురైనా చెల్లెని లేడీస్ జోలికి పోరు. ఫస్ట్ టైం కర్నూలు జిల్లా అదే జరిగిందట ఫ్యాక్షన్ పుట్టిన తర్వాత కూడా. అదొక వింత. ఈ శవాల మధ్య ఆతిథ్యం మరొక వింత. ఇదొక భయానకమైన, దాని వెనకాల గూడు కట్టుకున్న ఆప్యాయత, అనురాగం, మర్యాదల యొక్క ఆతిథ్యం. రెండు శవాల మధ్య చేసిన ఆతిథ్యం నాకు గొప్ప గుణం, గొప్ప అనుభవాన్ని, భయానకమైన అనుభవాన్ని కలిగించింది. ఇవేవి కూడా మీడియా యజమాన్యానికి తెలియదు, వార్త తెచ్చిర్రా తేలేదా. అంత కష్టపడి ఆ శవాల ఫోటోలు కొట్టేసేసి దాన్ని వచ్చి కర్నూలుకు వచ్చి మళ్ళీ తర్వాత హైదరాబాద్ పంపించి మా బాధలు మేము పడ్డాం. కానీ వీటన్నిటికంటే అక్కడ నేను అనుభవించిన మానసికమైన ఒక సంఘర్షణ ఊహాతీతం అండి, ఊహించుకోలేము కూడా. బట్ ఒక భయానకమైన అనుభవం అయినా సరే ఒక వింత అనుభవం. ఒక ఆడపడుచు మన ఇంటికి వచ్చిన వాళ్ళకి కనీసం మంచినీళ్ళన్నా ఇవ్వకుండా పంపించడం ధర్మం కాదు అని భావించేంతటి ఔదార్యం గల స్త్రీలు ఫ్యాక్షన్ స్త్రీలు, అంటే ఫ్యాక్షన్ జిల్లాలో ఉన్న స్త్రీలు, ఫ్యాక్షనిస్టుల ఇంట్లో ఉండే ఆడపడుచు. దీన్ని మాత్రం గుర్తించిన అక్కడ ఈ ఎంత అనుభవం శవాల మధ్య అనుభవం అయినా ఆ స్త్రీల వెనకాల ఉన్న అమ్మ తనం అది స్పష్టంగా నాకు అక్కడ ఆ శవాల మధ్య స్వీకరించిన ఆతిథ్యంలో కనిపించి, వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యంలో కనిపించింది.